Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఎన్ఐటీలు ఐఐటీలు ఫీజుల గురించి మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాటిలో కన్ఫ్యూజన్ కూడా ఏది ఉండదు అనమాట. కానీ IIITs అనమాట. ఈ IIITసే పేరెంట్స్ని అందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. అంటే వీటి ఫీజు అనేది కూడా చాలామందికి అర్థం కాదు. సో కాబట్టి ఫస్ట్ మీకు IIITs fee structure ఎంత, అసలు ఈ IIITs అనేవి ఎన్ని రకాలు ఉంటాయి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలు సో వీళ్ళకి Scholarship వస్తుందా లేదా, లేకపోతే ఈడబ్ల్యూఎస్ వారికి 1 lakh below ఉన్నా కానీ, లేకపోతే 5 lakhs below ఉన్నా కానీ అటువంటి స్టూడెంట్స్కి ఏమన్నా ఫీజు రియంబర్స్మెంట్ అలాంటివి ఏమైనా ఉంటాయా లేదా, ఏ కాలేజీకి టోటల్గా ఉన్నటువంటి 26 ప్లస్ ఒక 5 మొత్తం కూడా మనకి 31 IIITs ఉంటాయన్నమాట. మళ్ళీ 26 కాకుండా ఈ 5లో ఒక 2 వేరే విధంగా అడ్మిషన్ జరుగుతూ ఉంటుంది, ఒక మూడింటికి వేరే విధంగా అడ్మిషన్ జరుగుతూ ఉంటుంది. ఇన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కాబట్టి ఆ కన్ఫ్యూజన్స్ అన్నిటిని క్లియర్ చేసేటువంటి ఈ IIITs video. మీరు ఈ IIITs videos చూసినట్లయితే, అదేవిధంగా మీరు JEE mains exam రాస్తున్నట్లయితే మీకు ఈ IIITs గురించి పూర్తిగా ఒక అవగాహన వస్తుంది. ఏ IIITలో ఎంత ఫీజు ఉందనేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు అడ్మిషన్స్ తీసుకొని బాధపడకుండా, ఓకేనా? సో మీరు ముందు జాగ్రత్తగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తుంటే skill test 8th class and above students, IIT foundation, 10th class complete కాబోతున్న స్టూడెంట్స్, ఇంటర్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నప్పటికీ వీరు రేపు ఏ కెరీర్ ఎంచుకుంటే బాగుంటుంది, అసలు వీటికి ఏ ఏరియాలో స్కిల్స్ ఉన్నాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ద్వారా ఆన్లైన్లో మీ ఇంటి దగ్గరే మీరు కూర్చొని ఒక 1 hour exam రాసినట్లయితే రేపు ఈ కాంపిటీషన్ మీకు ఎదుర్కోవాల్సినటువంటి ఈ కాంపిటీషన్కి ఏ స్కిల్స్ ఉన్నాయి, ఏ స్కిల్స్ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనేటువంటి అన్ని విషయాలు కూడా తెలుస్తాయి అన్నమాట. ఇది ఒకటైతే, రెండోది వచ్చేసి రేపు మీరు 2025లో ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ కావడానికి చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తారు. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ యొక్క గైడెన్స్, ఏ కాలేజీలో మీకు సీట్ వస్తుంది, ఏ క్యాంపస్ మీకు బెటర్గా ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు నా హెల్ప్ తీసుకోవచ్చు అనమాట. ఈ రెండింటి కోసం మీరు చేయాల్సిందల్లా నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు ఒక రిప్లై మెసేజ్ వస్తుంది. అందులో ఉన్నటువంటి విషయాలు మీకు అర్థమైనట్లయితే ఓకే, అర్థం కానట్లయితే నాతో ఒకసారి డిస్కస్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకొని మీరు నాతోని మీరు ముందుకు సాగవచ్చు అనమాట. ఇక మన వీడియోకి వెళ్ళినట్లయితే మొత్తం కూడా మనకు ఉన్నటువంటి IIITs 26 IIITs, 26 IIITs అన్నీ కూడా మనకి Indian Institute of Information Technology అనమాట. ఈ 26తో పాటు ఇంకొక 2 IIITs ఉన్నాయి. యాక్చువల్గా ఇవి IIITs అయినప్పటికీ వీటి పేరైతే IIIT, but ఇవి వచ్చేసి మనకి JoSAA కౌన్సిలింగ్లో GFTILగా ఉంటాయి అనమాట. ఆ లిస్టులో మీరు ఎత్తుక్కోవాలి కాబట్టి ఆ రెండింటిని కూడా మీకు ఇక్కడ యాడ్ చేశాను అనమాట. పేరు వచ్చేసి International Institute of Information Technology, Bhubaneswar and Naya Raipur. కానీ గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్ కిందకు వస్తాయి, ఇది మీరు గుర్తుంచుకోవాలి.
ఈ 26 ప్లస్ ఈ 2 28. ఇవి కాకుండా కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ IIITs యొక్క ఫీజు వివరాలు మీకు ఇచ్చాను. అది కూడా పర్ ఇయర్ ట్యూషన్ ఫీజు మాత్రమే ఇక్కడ ఇచ్చాను అనమాట. IIIT Allahabad తీసుకున్నట్లయితే పర్ ఇయర్ ఫీజు అంటే 2 సెమిస్టర్లు, ఇయర్కి 2 సెమిస్టర్స్ అనమాట. ఆ 2 సెమిస్టర్ల యొక్క ట్యూషన్ ఫీజు వచ్చేసి మీకు 1,04,000 వరకు ఉంటుందన్నమాట. మీకు గ్వాలియర్ అయితే 2,03,000 ఉంది. లక్నో అయితే సో 2,69,000 ఉందన్నమాట. ఓకేనా. జబల్పూర్ కూడా పర్ ఇయర్కి 1,74,000 కేవలం ట్యూషన్ ఫీజు అనమాట. కాంచీపురం తీసుకున్నట్లయితే 1,77,000. IIIT Pune అయితే మీకు సంవత్సరానికే 4,53,000 ఉందన్నమాట. సోనిపత్ కూడా 2,19,000. అట్లా మీరు తీసుకున్నట్లయితే ఈచ్ అండ్ ఎవ్రీ IIIT యొక్క పర్ ఇయర్ ఫీజు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా టాప్ IIITs అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ టైర్ 1 అంటే మీకు టాప్ IIITs. Next tyre 2 తీసుకున్నట్లయితే టైర్ 2 కింద మనకి రాజస్థాన్లో ఉన్నటువంటి IIIT కోట, తిరుచినాపల్లి, అదేవిధంగా IIIT Raichur కర్ణాటకలో ఉందన్నమాట. శ్రీ సిటీ, నాగ్పూర్, భోపాల్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కర్నూలు, ధార్వాడు, అదేవిధంగా మీకు కర్ణాటకలో ఉందన్నమాట Dharwad, IIIT Una, IIIT Vadodara international campus. ఇక్కడ కూడా మీకు పర్ ఇయర్ ఫీజు అనేది 2,12,000 నుంచి 2,77,000 వరకు. ఇట్లా మీకు ఈచ్ అండ్ ఎవ్రీ IIITని బట్టి మీకు ఇక్కడ ఫీజు అనేది వేరియేషన్ అనేది అవుతూ ఉంది. అది కూడా క్లియర్గా చూసుకోవచ్చు. ఇవి టైర్ 2 IIITs అనమాట. టైర్ 3 IIITs so మీకు కొట్టాయం, రాంచీ, వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి కళ్యాణి, అదేవిధంగా భగల్పూరు, అగర్తల, మణిపూర్, ఇవన్నీ టైర్ 3 IIITs అనమాట. ఇక్కడ కూడా మీకు పర్ ఇయర్ ఫీ వచ్చేసి మీకు 2,21,000 నుంచి 2,90,000 వరకు ఉందన్నమాట. అదేవిధంగా ఏదైతే GFTIs కింద వస్తున్నాయో IIIT Bhubaneswar, IIIT Naya Raipur, ఇక్కడ కూడా మీకు ఫీజు వచ్చేసి నయా రాయ్పూర్లో అయితే పర్ ఇయర్ 1,50,000 ఉంది. అదేవిధంగా భువనేశ్వర్లో అయితే మీకు 2,08,000 అనేది పర్ ఇయర్ ఫీజు ఉందన్నమాట. ఇవి వచ్చేసి మీకు జోసా కౌన్సిలింగ్లో, సీశాబ్ కౌన్సిలింగ్లో ఉండేటువంటి IIITs అనమాట. ఇవి కాకుండా ఇంకా మనకి వేరే IIITs కూడా ఉన్నాయి. దానికంటే ముందు మనకి ఇక్కడ చాలామంది స్టూడెంట్స్, స్పెషల్గా SC ST students ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ మీద ఎక్కువ ఆధారపడి ఉంటారు అనమాట. ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది అంటే ఏదైతే వీళ్ళకి ట్యూషన్ ఫీజు అనేది రాయితీ అనేది ఈ 5 IIITస్లోనే ఉంటుందన్నమాట. IIIT Allahabad, IIIT Gwalior, IIIT Jabalpur, Kanchipuram, Kurnool, ఈ 5 మాత్రమే ప్యూర్లీ గవర్నమెంట్ అనమాట. మిగతా అన్నీ కూడా PPP model కింద ఉంటాయన్నమాట. సో గవర్నమెంట్, ప్రైవేటు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ మీకు ఎటువంటి రాయితీలు అనేవి ఉండవు అనమాట. కేవలం ఈ 5 IIITsలోనే, అది కూడా ట్యూషన్ ఫీజు మాత్రమే మీకు ఉండదు. హాస్టల్ ఫీజు అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. అది 40,000 నుంచి 50,000 వరకు ఉంటుంది అనమాట పర్ సెమిస్టర్. ట్యూషన్ ఫీజు మాత్రం అక్కడ ఉన్నటువంటి ట్యూషన్ ఫీజు ఏదైతే అలహాబాద్లో 1,00,000 రూపాయలుగా ఉన్నటువంటి ట్యూషన్ ఫీజు, కాంచీపురంలో 1,77,000 ఉన్నటువంటి ట్యూషన్ ఫీజు మీరు ఏది కట్టాల్సిన అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ పిల్లలు అయినట్లయితే మీ పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఎవరైనా కానీ ఇక్కడ మీరు ఒక్క రూపాయి కూడా ట్యూషన్ ఫీజు పే చేయాల్సినటువంటి అవసరం లేదనమాట. కానీ మీరు ఖచ్చితంగా ఏదైతే హాస్టల్ ఫీజు, మెస్ ఫీజు మాత్రము మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇది ఒకటి గమనించండి. ఇది ఎందుకంటే ఇది తెలియక జాయిన్ అయిన తర్వాత బాధపడతా ఉంటారు కాబట్టి మీకు ముందే చెప్తున్నాను. ఇవి కాకుండా ఇంకొక టాప్ 3 IIITs ఉన్నాయి. అది వచ్చేసి మనకి IIIT Hyderabad, IIIT Delhi, IIIT Bengaluru అనమాట. ఇవి International Institute of Information Technology. వీటన్నిటిలో టాప్ వచ్చేసి మనకి IIIT Hyderabad, next top వచ్చేసి మనకి IIIT Bengaluru, next IIIT Delhi. Pune ఉంది కానీ అది చెప్పట్లేదు నేను. పూణేలో 2 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఒకటి గవర్నమెంట్ది, రెండు ప్రైవేట్ది. బట్ ఆ ప్రైవేట్ గురించి నేను చెప్పట్లేదు, అంత పెద్ద ఫీడ్బ్యాక్ లేదు. బట్ ఇక్కడ ఈ 3 IIITs మాత్రం టాప్. అలహాబాదు, గ్వాలియర్ తర్వాత ఇవి వాటికన్నా కానీ చాలా బెటర్ ఇన్స్టిట్యూషన్స్ అనమాట. ఇవి IIIT Hyderabad వచ్చేసరికల్లా మీకు JOSSA కౌన్సిలింగ్ ఉంది, మీకు వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది. IIIT Bengaluru అయితే JEE main score మీదనే వాళ్ళ సపరేట్ కౌన్సిలింగ్ ఉంటుంది, అక్కడ అడ్మిషన్ ఇస్తారు మీకు. IIIT Delhi అయితే JEE main score మీద మీకు జాక్ ఢిల్లీ కౌన్సిలింగ్ అని సపరేట్గా జరిగింది అనమాట. ఆ కౌన్సిలింగ్ ద్వారా మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మీకు ఎటువంటి ఫీజు రాయితీలు కానీ, అదేవిధంగా IIIT Hyderabad, IIIT బెంగళూరులో ఎటువంటి రిజర్వేషన్స్ కానీ మీకు ఉండవు. ఢిల్లీ దాంట్లో ఉంటాయి, బట్ హైదరాబాద్ బెంగళూరులో ఎటువంటి రిజర్వేషన్స్ ఉండవు, ఎటువంటి ఫీజు రాయితీ ఉండదు. అదేవిధంగా నేను చెప్పినటువంటి 5 IIITలో మాత్రము ఎస్సీ ఎస్టీ పిల్లలకి అది ట్యూషన్ ఫీజు మాత్రము మీకు అక్కడ రాయితీ అనేది ఉంటుంది. మిగతా ఏ IIIT అయినా కానీ ట్యూషన్ ఫీజు పే చేయాలి. అదేవిధంగా మీకు హాస్టల్ అండ్ మెస్ ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఎందుకు ఇట్లా మీకు ముఖ్యంగా చెప్తున్నానంటే ఫీజు అనేది ఎక్కువగానే ఉంది, బట్ ఇవి కొన్ని ఒక టాప్ 10 IIITs తప్ప మిగతా అన్ని కొత్తవి. మీకు వేరే బెటర్ ఆప్షన్ లేకున్నట్లయితేనే మీరు వీటిని ఎంచుకోండి. బట్ ఇక్కడ ఏంటంటే ప్లేస్మెంట్స్ పరంగా నేను వద్దంటున్నాను తప్ప కాలేజ్ మీ సర్టిఫికేట్ వాల్యూ మాత్రం చాలా బాగుంటుంది ఫ్యూచర్లో. అన్నిటిని చూసుకొని మీరు డెసిషన్ తీసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.